నమస్తే, మీరు చూస్తుంది భూమిపుత్ర, నేను క్రాంతి. ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉద్యోగాన్ని వదిలిపెట్టిన ఒక యువకుడు ఆర్గానిక్ సేద్యంలో అద్భుతాలు సాధిస్తున్నారు. నల్లగొండ జిల్లా నాగార్జున సాగర్ నియోజకవర్గ పరిధిలోని ఎర్ర చెరువు తండా గ్రామంలో ఆర్గానిక్ పద్ధతిలో మిర్చి సాగు చేస్తూ గడిచిన నాలుగు సంవత్సరాలుగా అధిక దిగుబడులు సాధిస్తున్నారు. మొదటి సంవత్సరము రసాయనాలు వాడినటువంటి పంటనే పండించిన దాని ద్వారా ఏమాత్రం మిగులుబాటు లేకపోవడంతో ఆర్గానిక్ వైపు మళ్ళీ పెట్టుబడులు తగ్గించుకొని దిగుబడి అధికంగా సాధిస్తూ ఆదర్శ రైతుగా అవార్డు కూడా తీసుకున్నారు. నమస్తే.
నమస్తే సార్.
నమస్తే.
నమస్తే నమస్తే, నా పేరు బాలకృష్ణ. మాది నల్లగొండ డిస్టిక్ నాగార్జున సాగర్ నియోజకవర్గంలో ఎర్రచెరువు తండా. సో నాది బీటెక్ అయిపోయిన తర్వాత నేను విప్రోలోనే జాబ్ చేశాను. టూ థౌజండ్ నైన్టీన్లో కరోనా రావడంతో నేను ఇంటికి వచ్చి మా ఫాదర్ వాళ్ళు చేస్తుంటే ఎలా చేస్తున్నావు, ఖాళీగా ఉండేది ఎందుకని నేను వాళ్ళతో పాటు వ్యవసాయం చేశాను. చేస్తే వాళ్ళు ఇక రసాయనాల మందులు కొట్టి ప్రతి రెండు రోజులకు ఒకసారి మందు కొడుతూ ఉంటారు, పైన కింద ఫర్టిలైజర్ వేస్తూ ఉంటారు. సో నేను ఎప్పటికప్పుడు నోట్ చేసుకునేటోడిని. సో అవన్నీ వచ్చిన తర్వాత పెట్టుబడులు పోను థర్టీ థౌజండ్ మిగిలింది. సో వితౌట్ కెమికల్తో ఎందుకు చేయవద్దు, వెనకట్లో మన తాత వాళ్ళు పండించారు కదా, సో మనం ఎందుకు ఆ విధంగా ట్రై చేయవద్దు సో అని నేను కొంచెం సెర్చ్ చేసి ఇక్కడ నాట్కో ట్రస్ట్ పక్కనే ఉంటుంది మాది.
ఓకే
సో నాట్కో ఫ్యాక్టరీ వాళ్ళు వాళ్ళకి అడిగాను, వాళ్ళు గీటా బాగానే సపోర్ట్ చేసి చేయవచ్చు న్యాచురల్ ఫార్మింగ్, మేము మీ ఎంట ఉంటామని సపోర్ట్ చేశారు. కేవీకే సైంటిస్టులు వాళ్ళు గీటా, త్రిపురారాం సార్ వాళ్ళు గీటా మనకు బాగా ఎంకరేజ్మెంట్ ఇచ్చారు. ఇంకా నేను యూట్యూబ్లో ఇక్కడక్కడ సెర్చ్ చేసుకుంటా స్పెషల్ ఇంట్రెస్ట్తో మొత్తం గ్యాదర్ చేశాను.
ఓకే
సో కంపల్సరీ చేయాలని ఇంకా పట్టుదలతో టూ థౌజండ్ నైన్టీన్లో మళ్ళీ రిబ్యాక్ జాబ్కి వెళ్ళకుండా ఇంకా ట్వంటీ నుంచి నేను ఆర్గానిక్ చేయాలని ఫిక్స్ అయిపోయాను. సో ఆ విధంగా <clears throat> fix అయిపోయిన తర్వాత ఫస్ట్ నేనేం చేయాలి, ఎందుకంటే సాయిల్ బలంగా ఉంటే ఎటువంటి రోగాలు రాదు, మనిషి బలంగా ఉంటే ఎటువంటి డిసీజెస్ రాదు. సో కాబట్టి మనము ఫస్ట్ సాయిల్ని వితౌట్ కెమికల్తో చేసుకోవాలి, భూమిని బలం తెప్పించుకోవాలి. దానికి తగినటువంటి మార్గాలు ఏంటిది. సో ఇప్పుడు యాక్చువల్గా ఏదైనా కానీ దోమలైనా, ఇప్పుడు పచ్చ దోమలైనా, తెల్ల దోమలైనా, నల్లిలైనా ఏది ఉన్నా కానీ సాయిల్లో బలం లేకపోవడం వల్లనే అవి వస్తాయి. So first of all we have to maintain that proper soil అనేది ప్రాపర్గా మనం మెయింటైన్ చేయాలి, బలంగా ఉండాలనే ఉద్దేశంతో ఏదైనా ఏ జీవి అయినా కానీ చేదుకు ఎక్కువ ఇష్టపడదు కాబట్టి వేప గింజలు ప్రతి సమ్మర్లో నేను దాదాపు ఒక కింట దాకా ఏరుకుంటాను.
ఓకే
అందులో సిక్స్టీ సెవెంటీ థౌజండ్ మొత్తం పొడి చేసేసి సాయిల్లో చల్లేసి ఒకసారి దున్నిచ్చేస్తాను. తర్వాత ఒక నాలుగైదు ట టక్కుల ఏరు, ఆ, మామూలు చల్లేసి మళ్ళీ దున్నిచ్చేస్తాను. సో మొక్క వేయకముందే అంటే మేము నర్సరీలోనే పెంచుతాం మొక్క, అంటే సీడ్ తీసుకొచ్చి వాళ్ళకి నర్సరీలో ఇచ్చేస్తాను.
ఓకే.
ఎప్పటికప్పుడు నేను ఒక టెన్ డేస్కి ఇట్లా విజిట్ అయ్యి ఇట్లా చిన్న జీవ కొంచెం మోతాదులో జీవామృతము లేదంటే మన అగ్ని ఆశ్రము లైట్గా స్ప్రే చేస్తూ ఉంటాను. ఆఫ్టర్ ఫార్టీ ఫైవ్ డేస్ వచ్చేసిన తర్వాత నేను వచ్చి నాటుకుంటాను అన్నట్టు. సో నాటుకోవడం కంటే ముందు నేను సాయిల్ ప్రిపరేషన్ చేసుకుంటాను, జీవ జీవన ఎరువులను తయారు చేసుకుంటాను. ఒక రెండు వందల కేజీల ఆవు పేడ పేడని తీసుకొని అందులో అంటే ఫస్ట్ మనకు కింద ఏరు కుళ్ళుడు రాకుండా ఉండడానికి ట్రైకోడెర్మా, సూడోమోనాసే, ఎన్పికే, అజిటోబ్యాక్టీరియా, పాస్పోబ్యాక్టీరియాసు ఇవన్నీ ప్యాకెట్స్ తీసుకొస్తాను.
అవును. హుహు.
సో కేవీకే వాళ్ళ దగ్గర నుంచి. సో అది కూడా మనం సాయిల్లో నుంచి మట్టిలో నుంచి కొంత బ్యాక్టీరియా తయారు చేసుకొని దాన్ని డెవలప్ చేస్తారు వాళ్ళు. సో ఆ విధంగా అది నేను తీసుకొచ్చి బెల్లం తీసుకుంటాను, ఒక నాలుగు కేజీలు బెల్లం తీసుకొని బంగాళాదుంప తీసుకొని ఇవన్నీ ఒక వాటర్లో కలిపేసి ఆ ఎరువు మీద టూ హండ్రెడ్ కేజీల ఎరువు మీద చల్లేస్తాను.
ఓకే.
సో అట్లా చేయడం వల్ల ఏంటంటే ఇప్పుడు మనం ఒక కోటి సూక్ష్మజీవులు ఉంటే ఆ ఎరువులో కోట్లాది కోట్లు అయిపోతాయి అన్నట్టు.
ఓకే.
సో ఆ ఆ కోట్లాది కోట్లు ఉన్నటువంటి సూక్ష్మజీవులు ఈ మొక్క ఏర్ల దగ్గరికి వెళ్ళిపోతాయి. సో దానివల్ల ఎటువంటి మనకు వేరుకుళ్ళుడైనా కానీ ఎటువంటి డిసీజెస్ రాకుండా ఉంటాయి.
ఓకే.
సో నేను ఆ సైడ్ ఒక సైడ్ ప్రిపేర్ చేసుకొని మళ్ళీ మనము ఆ సాలు తోలేటప్పుడు ఆ సాలులో ఇలా చల్లేస్తాను. సో ఆ ఎరువు కొంచెం కొంచెం అక్కడ పడుతుంది అన్నట్టు. తర్వాత మొక్క నాటేసుకుంటాము.
హ్మ్. హుహు.
మొక్క నాటుకున్న దాని ఏరియాలో ఉన్నటువంటి ఆ స్ప్రెడ్ చేసి ఆ సూక్ష్మజీవులు అక్కడ ఉండడం వల్ల వేరుకుళ్ళుడు అనేది రాదు. సో ప్ర ప్రధానంగా రైతన్నలు ఇది చేసుకోవాలి. అంటే ఒక అది ఏ మన ఎరువుని కలిపిన తర్వాత దాదాపు ఒక ఇరవై రోజులు మనము ఉంచాలి అట్లా మగ్గబెట్టినట్టు.
ఓకే.
అప్పుడు వృద్ధి చెంద పొద్దున సాయంత్రం మనం నీళ్ళు చల్లుతూ ఉండాలి. సో తర్వాత మనం మొక్క నాటిన తర్వాత మొక్క నాటేటప్పుడు బీజామృతంతో చేసుకోవాలి.
ఓకే.
బీజ బీజామృతం మామూలుగా ఆవు పేడ, మూత్రము లేదంటే సున్నము సున్నం ఇవి మూడు కలిపేసి ఆ వేర్లు దాంట్లో ముంచేసి నాటుకుంటే ఎటువంటి తెగులు రాకుండా సస్యరక్షణ కొరకు మనం అట్లా చేసుకొని నారు నాటే టైంలో అట్లా ముంచేసి మనం పెట్టుకోవాలి.
అంటే నారు నాటే టైంలోనే ము
పెట్టుకున్న తర్వాత ఆఫ్టర్ ఫిఫ్టీన్ డేస్ దాకా మొక్క దాని అంతటా దాని కెపాసిటీ నిలబడింది ఇంకా అనే అన్నప్పుడు మనం ఒకసారి వేప గింజలు ఎప్పుడైతే ఆ ఏరుకున్నప్పుడు అందులో గింజలు తీసి దంచేసి వేప గింజలు, కుంకుడుకాయ గింజలు ఈ రెండు కలిపేసి ఒక నైట్ నానబెట్టి బాగా వడబోసేసి కొట్టేయాలి.
ఓహ్! హ్మ్. హుహు.
సో దానివల్ల మనకు పెట్టుబడి అనేది ఇరవై ఐదు శాతం తగ్గిపోతుంది.
ఎంత తగ్గుతుంది?
ఇరవై ఐదు శాతం తగ్గిపోతుంది ఓవరాల్గా ఫీల్డ్.
హుహు.
కెమికల్ చేసిన వాళ్ళు అయినా కానీ ఇది ఒక్కటి స్ప్రే చేసుకున్నా ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళ ఒక పెట్టుబడిని తగ్గించుకోవచ్చు.
ఓకే. ఓకే.
సో ఆ విధంగా చేసేటప్పుడు చిన్న దశల్లోనే మొక్క అనేది పచ్చదోమ, తెల్లదోమ, ఏదైనా చిన్న దోమ లాంటివి ఏవి రాకుండా ఉంటాయి. తర్వాత మొక్కకు బలం కావాలి. బలం కావాలన్నప్పుడు మనము జీవామృతం ముఖ్యంగా మనం పోసుకోవాలి.
ఓకే.
అంటే డిప్పులో వేసుకోవచ్చు, మామూలుగా నీళ్ళు బారిచ్చేటప్పుడు అందులో టూ హండ్రెడ్ లీటర్ నీళ్లు తీసుకొని అందులో ఒక సిక్స్ లీటర్స్ ఆవు మూత్రము ఒక ఫైవ్ కేజెస్ సిక్స్ కేజెస్ ఆవు పేడ, తర్వాత మనం శనగపిండి ఒక టూ కేజెస్, బెల్లం ఒక టూ కేజెస్, కొంత మట్టి, కొంచెం మట్టి పోసుకొని మనం టూ హండ్రెడ్ లీటర్లో పోసి పెట్టేసిన తర్వాత మనం పొద్దున సాయంత్రం తిప్పుతూ ఉండాలి.
ఓకే.
అలా త్రీ డేస్ తిప్పిన తర్వాత జీవామృతం తయారైపోతుంది. అప్పుడు మనం డిప్పులో ఇచ్చుకోవచ్చు, లేదంటే బై హ్యాండ్తో కూడా పోసుకోవచ్చు, డైరెక్ట్ వేర్ల దగ్గర పోసుకోవచ్చు.
డైరెక్ట్ కూడా పోగు చేయొచ్చు,
దానివల్ల మొక్కకు అనేది బలం వస్తుంది, ఇమ్యూనిటీ లెవెల్ అనేది పెరుగుతుంది అన్నట్టు.
ఓకే. ఓకే.
సో బలానికి అదొకటి చేసుకోవాలి, ఇంకోటి పంచగవ్య అనేది తయారు చేసుకోవాలి. ఆవు ఆవు ప <clears throat> ఇంకోటి మనం ముందే మనం ఈ జీవామృతం ఇచ్చేటప్పుడు అట్ the same టైంలో ఇంకో మనం పంచగవ్య అనేది పక్కన తయారు చేసుకోవాలి. అంటే ఆవు పెరుగు, పాలు, పెరుగు, నెయ్యి, మామూలుగా ఆవు పేడ, నెక్స్ట్ అరటి పండ్లు, కండ్లు, అంటే ఇవి అన్నీ, అంటే కొబ్బరి నీళ్ళు, వీటితో అన్నీ మిక్స్ చేసేసి మనము పంచగవ్య చేసుకోవాలి.
ఓకే. ఓకే.
సో పంచగవ్య చాలా బలం ఇస్తుంది మొక్కకి. ఈ రెండు మనం ఒకసారి డిప్పులకి వేసుకోవాలి, ఒకసారి పైన కొట్టాలి, ఆ విధంగా బలానికి చేసుకోవాలి.
ఓకే.
సో చీడపీడకలు రాకుండా మనం ఏదైనా చిన్న చిన్న పురుగులు వస్తుంటాయి కాబట్టి అగ్నియాశ్రమం, దశపర్ణి కషాయాలు కొట్టుకోవాలి. అగ్నియాశ్రమం ఏంటంటే ఏదైనా ఒక చిన్న సూక్ష్మజీవి లాంటి ఆ పురుగు ఉంది కాబట్టి దాని మీద ఒక హీట్ హీట్గా హీట్ అనేది టెంపరేచర్ పడినప్పుడు అది దానంతట అది చనిపోతుంది. కాబట్టి దాన్ని మనం అగ్నియాశ్రమం తయారు చేసుకోవాలి. అగ్నియాశ్రమం ఏదంటే ఇప్పుడు పొగాకు, పచ్చిమిర్చి, ఎల్లుల్లి, అల్లము, వీటిని వేప వేప గింజల ఆకులు, వేపాకు, ఇవన్నీ మనము బాయిల్ చేసేయాలి.
ఓకే. ఓకే.
బాయిల్ చేసేసిన తర్వాత ఒక ట్వెల్వ్ అవర్స్ చల్లార్చిన తర్వాత దాన్ని లిక్విడ్ కొడితే పురుగులు, చిన్న పురుగు, తెల్లదోమ, పచ్చదోమ ఏది ఉన్నా కానీ పోతుంది.
ఓకే.
సో ఇంకా పెద్ద పురుగులు ఉన్నప్పుడు దశపర్ణి కషాయాలు ఉంటాయి, పది ఆకులు ఉంటాయి.
ఓకే.
ఆ పది ఆకులను మనము ఉమ్మెత్తాకు, జిల్లేడాకు, బొప్పాయి ఆకు, సీతాఫలాకు, ఈ ఘాటు ఉన్నది ఏదైనా మనము పది ఆకులు పెట్టవచ్చు.
ఓ.
సో అలా ఆల్కలైడ్ ఉంటాయి. ఆల్కలైడ్ వల్ల అది మన పురుగులకు తిన్నప్పుడైనా కానీ దాని మీద పడ్డప్పుడు
సో దాన్ని కూడా బాయిల్ చేయాలి, దాన్ని కూడా బాయిల్ చేయాలా?
దాని అవసరం లేదు.
అవసరం.
దానికి ఒక దాదాపు నలభై ఐదు రోజులు స్టోర్ చేసుకోవాలి, పొద్దున్న సాయంత్రం తిప్పుతూ ఉండాలి.
వాటర్లో.
అందులో ఉన్నటువంటి ఆ రసం అనేది ఆకులది మొత్తం కిందికి వచ్చేస్తుంది. అంటే బాగా నానిన తర్వాత ఎట్లయితే వస్తుందో అట్లా వాటర్ వచ్చేస్తుంది.
ఓ.
దాన్ని మనము వడబోసుకొని కొడితే ఏ పెద్ద పురుగులైనా కానీ చనిపోతాయి. ఇంకోటి మనకు ఈ మొక్కకు అనేది కాపు వస్తుంది. కాపు వచ్చినప్పుడు అది రాలకుండా ఉండాలంటే ఆటోమేటిక్గా మొక్క బలంగా ఉన్నప్పుడు ఎటువంటి పూతలు అనేది కూడా రాలు రాలదు.
ఓకే.
కాకపోతే మనకు ఈ ఎగ్ అమినో యాసిడ్స్లోనే ఒక ఇరవై ఎగ్లు తీసుకొని, ఒక కే కేజీ బెల్లం తీసుకొని, నిమ్మరసము ఒక ముప్పై నిమ్మకాయలు, ముప్పై నలభై నిమ్మకాయలు తీసుకొని అలా రసం తీసేసి ఆ రసంలో ఈ ఎగ్గు ఈ బెల్లం పెట్టేసి ఇట్లా ఫిఫ్టీన్ డేస్ ఉంచిన తర్వాత బాగా మెత్తగా అయిపోతుంది. దాన్ని లిక్విడ్ తీసుకొని మనం పంట మీద కొడితే పూత రాలకుండా ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే అలా కాల్షియం అనేది ఉంటుంది మన ఎగ్గులో.
ఓకే.
సో కాబట్టి పూత రాలకుండా ఉంటుంది. ఇంకో ఫిష్ అమినో యాసిడ్స్ అనేది ఉంటుంది. ఫిష్ ఫిష్ బెల్లము, బొగ్గు, అంటే మన మోతాదులో నాలుగు కేజీలైనా రెండు కేజీలైనా వ్యర్థ పదార్థాలు, ఫిష్ ఒక వ్యర్థ పదార్థాలు ఒక నాలుగు కేజీలు తీసుకోవాలి, ఒక రెండు కేజీలు బెల్లం తీసుకోవాలి, ఒక దోశ రెండు దోశలు బొగ్గు తీసుకోవాలి. అన్ని మిక్స్ చేసిన తర్వాత ఒక ట్వంటీ డేస్ థర్టీ డేస్ ఉంచిన తర్వాత ఆ లిక్విడ్ని కొడితే మనకి ఈ మొక్క మొక్క మీద అనేది ఇగురు వస్తుంది, ఇగురు వస్తుంది.
ఓహో! హ్మ్.
కానీ ఒకటి రైతన్నలు ఈ విధంగా వచ్చేటప్పుడు మొక్కని చూసి మొక్క చిన్నగా ఉందని భయపడొద్దు. చిన్నగా ఉన్నప్పటికీ దగ్గర దగ్గర కాపు కాస్తుంది.
హుహు.
సో కెమికల్లో ఏపుగా వచ్చేస్తుంది, దూరం కాపు కాస్తుంది. ఇలా ప్రకృతి వ్యవసాయంలో దగ్గర దగ్గర కాపు వస్తుంది.
ఓకే.
సో దానివల్ల మన దిగుబడి ఏం తగ్గదు. లిటిల్ బిట్ ఫస్ట్ ఇయర్ తగ్గుతుంది, సెకండ్ ఇయర్ తగ్గుతుంది, థర్డ్ ఇయర్ నుంచి దానంతట అంటే భూమి అలవాటు పడినప్పుడు సేంద్రియ పదార్థంలో అంటే మామూలు న్యాచురల్ ఫార్మింగ్ అలవాటు అయినప్పుడు ఆటోమేటిక్గా దిగుబడి బాగా వస్తుంది.
రెడీ కావాలి అది. హుహు. అయితే మీరు కెమికల్ చేసినప్పుడు ఈ ఈ వన్ ఏకర్‌లో ఎకరమా? ఎకరం బావు అన్నారు కదా!
ఎకరం బాగా.
ఆ! ఎకరం బావులో కెమికల్ చేసినప్పుడు ఎంత దిగుబడి వచ్చింది? ఇప్పుడు నాన్ కెమికల్ ఆర్గానిక్ పోయినప్పుడు ఎంత వచ్చింది?
నేను యాక్చువల్గా కెమికల్ చేసినప్పుడు అప్పుడు అంటే బయట ఉన్నటువంటి అప్పుడు ఫిఫ్టీన్ థౌజండ్కి మా అమ్మాను నేను మామూలుగా కింటాలు.
ఓకే.
సో మొత్తానికి పోను నా పెట్టుబడి, ఆ వచ్చిన డబ్బులు అందులో పెట్టుబడి తీసేసి నాకు పది ముప్పై వేలు మిగిలినాయి స్టార్టింగ్లో కెమికల్ చేసేటప్పుడు.
ముప్పై వేలు. హుహు.
సో ఇంత రిస్క్ తీసి రెండు రోజులకు ఒకసారి మందు కొట్టి మళ్ళీ ముప్పై వేలు మిగలడం ఏంద్రా బాబు, ఏదో మనం సపరేట్గా చేయాలి, ఆర్గానిక్ ఎందుకు చేయొద్దు, ఎంత కెమికల్తో అన్ని డిసీజ్ రోగాలు వస్తున్నాయి అని నేను న్యాచురల్ ఫార్మింగ్ చేయాలని స్పెషల్ ఇంట్రెస్ట్తోనే ఆ ముప్పై వేలు పెట్టుబడి కాదు, ఇదే ముప్పై వేలు వితౌట్ కెమికల్తో నేను చేయాలి, ఎంతైనా రాని అని అట్లా వదిలేసి ఉంటే చేస్తా, సక్సెస్ అయితే, లేదంటే మళ్ళీ ప్రోలో పోయి జాయిన్ అవుతా అనే ఉద్దేశంతో చేశాను.
హ్మ్. ఓకే. హుహు. <laughs> ఓకే.
బాగా Success అయింది.
<clears throat>
నా వల్లనే ఇంకా రైతులు ఈ రూట్లో రావాలనే సంకల్పంతో నేను చేస్తూ ఉన్నాను, ఇంకా మారాలి.
ఓకే.
ప్రజెంట్లో అయితే నేను లాస్ట్ ఇయర్ ఎకరం బాగా వేసాను, అందులో ఫిఫ్టీన్ క్వింటాలు వచ్చినాయి బాగానే.
ఓకే. హుహు.
ఇంకోటి మార్కెటింగ్ పరంగా కొంత ఒడిదొడుగులు అయినప్పటికీ దగ్గర దగ్గర ఉన్న వాళ్ళు, నాటుకోవాలి, తెలిసిన వాళ్ళు, సార్లు, గవర్నమెంట్ ఎంప్లాయీస్, మన రెండు తెలుగు రాష్ట్రాల్లో మన ప్రోడక్ట్స్ పోతున్నాయి.
ఓకే. హ్మ్.
వాటిని నేను
సో మీరు కారం కూడా చేసి బై ప్రోడక్టా?
కారమా అయితే నేను యాక్చువల్గా మామూలుగా ఈ విధంగా రిటైల్ చేస్తుంటే కొందరు హైదరాబాద్ సార్ వాళ్ళు ఏం చేశారంటే, లేదు బాబు మాకు రిస్క్ ఉంటుంది కదా నువ్వే కారం చేయమంటే, ఓకే సార్ అది పెద్ద ఏం సమస్య కాదని నేను కారం కొట్టించి కూడా ఇస్తున్నాను, ప్యాకెట్ చేసి ఇస్తున్నాను, కొరియర్ చేసేస్తున్నాను.
<laughs> హుహు. ఓకే. ప్యాకెట్ చేసి అంటే కొరియర్ చేస్తారు. ఓహో!
ఇక్కడ విజయవాడ, రాజమండ్రి, మాచర్ల, ఇటు వచ్చేసరికి మన నిజామాబాదు, ఖమ్మము, అన్ని రెండు తెలుగు రాష్ట్రాల్లోనే సప్లై చేస్తున్నాను.
ఓహ్! హుహు. ఓకే.
సో మంచి ప్రైజ్లోనే సప్లై చేస్తున్నాను, పర్వాలేదు. నాకు లాస్ట్ ఇయర్ వచ్చేసి ఒక సెవెన్ లాక్స్ ఏమో వచ్చినాయి.
ఓహ్!
నాకు నాకు పెట్టుబడి వచ్చేసి ఒక పదివేల్లో ఓవరాల్, అంటే జస్ట్ ప ఫెర్టిలైజర్ స్ప్రేయర్కి, కోతకూలు అందరికి వస్తుంది.
హుహు. అవును.
నెక్స్ట్ ఇక ఎరువులు అనేది అందరు వేస్తారు.
ఓకే.
సో మనం ఒకటి ఫర్టిలైజర్కి స్ప్రేయర్కి మాత్రం మనం చాలా తగ్గించుకోవచ్చు.
ఓకే.
ఇంకోటి ఇంకో ప్లాన్ ఏం చేస్తున్నా అంటే మొత్తానికి ఎంత చేసినా కానీ కోత కూలి ఒక ముప్పై నలభై వేలు వచ్చేస్తుంది.
అవును.
సో ఇంకా మన స్ప్రేయర్కి ఏమో పదివేలు, సో ఇది అదే ఒక యాభై వేలు అవుతుంది.
అవును. హుహు.
యాభై వేలు అవుతుంది. ఇంకా నేను ఇంకా నార్లు నార్లు నేను ఏం ప్లాన్ చేస్తున్నా అంటే నేను మొక్కలు నేనే నాటేసుకున్నాను, అంటే నేను విత్తనాలు తీసుకొచ్చి నేనే ఒక నర్సరీ లాగా చేసుకొని నాటుకుంటే ఇంకా నాకు బెనిఫిట్ కదా, ఇంకో ఇరవై వేలు తగ్గుతుంది తేకుండా అని ప్లాన్ చేస్తున్నాను.
ఓకే. సో మనం వేరే బయటి నర్సరీ నుంచి తేకుండా. హుహు. హుహు. సో అంటే మీరు ఇప్పుడు ఈ ఆర్గానిక్ మొదలుపెట్టిన తర్వాత అత్యధికంగా తీసుకున్న amount seven lakhs seven lakhs ఖర్చులు పోగా ఒక ఆరున్నర లక్షల వరకు.
Yes sir, yes sir, yes sir. ఇంకో నాకు డబ్బుల కంటే నాకు రిస్క్ లేదు, నాలుగైదు రోజులకు ఒకసారి కొట్టాను, అది కూడా బాగా అనిపించింది.
హ్మ్. ఓకే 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 రైట్. హుహు. ఓకే. అంటే దిగుబడి పరంగా ఎ- ఎన్ని క్వింటాలు వచ్చింది అంత అంతకుముందు కానీ ఆర్గానిక్ చేసినాక కానీ దిగుబడి తగ్గిందా ఏమన్నా?
దిగు దిగుబడి తగ్గుతుంది సార్, ఫస్ట్ ఇయర్లో చాలా తగ్గుతుంది, చాలా అంటే హాఫ్లో హాఫ్ తగ్గుతుంది.
ఓకే. ఓహో.
ఇప్పుడు ఇరవై ఐదు క్వింటాలు బయట రసాయనాలకు వచ్చినప్పుడు మనకు ఒక పదిహేను వస్తుంది.
వస్తుంది.
సెకండ్ ఇయర్లో అంటే అదే దాంట్లో ఆ సాయిల్లోనే మనం వేస్తాం కాబట్టి కొంచెం ఇంకో నాలుగైదు క్వింటాలు ఎగస్ట్రా వచ్చేస్తుంది.
ఓకే.
ఇంకా స్టెబిలిటీ అయిన తర్వాత ఇంకా మనం జనరల్గా వచ్చి పెరుగుతుంది
పెరుగుతుంది. సో సో రేటు పరంగా చూసినప్పుడు మనకు దానికి కంటే దీనికి
రేట్ నా మనకు డబుల్ లాగా ఉంటుంది. దానికి దానికంటే అది ఒక ఇరవై వేలు పోయినప్పుడు మనది ముప్పై ముప్పై ఐదు వేలు కింటా పోతుంది.
ఓకే. మీరు కారంగా మార్చినప్పుడు ఎట్లా వస్తుంది?
కారం మార్చిన ఇంకా ఐదు వందలు అంటే ఫిఫ్టీ థౌజండ్ పోతుంది, క్వింటాల్ పోతుంది.
ఫిఫ్టీ థౌజండ్ క్వింటాల్ పోతుంది క్వింటాల్ పోతుంది
సో మనకు దిగుబడి తగ్గినప్పటికీ మన ప్రైజ్లో ఎక్కువ ప్రైజ్ ఉంది కాబట్టి మంచిగా వచ్చేస్తుంది.
ఎక్కువ వస్తుంది. ఓకే. ఓకే. సో ఇట్లా ఆర్గానిక్ మెథడ్లో అంటే మిర్చి కానీ లేదా ఇతర పంటలు కానీ పండించాలనుకునే రైతులకు, ముఖ్యంగా యువ రైతులకు ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు ఒక్కటే సార్, మనకు ఒక స్పెషల్ ఇంట్రెస్ట్తో ఉండి మనకొకటి స్పెషల్గా మనం చేయాలి, ఎక్కడనో ఏడనో జాబ్ చేసేసి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చేసి నైట్ అవుట్ చేసి అంత ఇబ్బంది పడి అంత రిస్క్ పడి టెన్షను, ఫ్యామిలీ ముంచలేక పోషణ ఎక్కువ అవుతుంది, అన్ని రిస్క్ కూడా పడడం కంటే మీకు ఒక మూడు నాలుగు ఎకరాలు ఉంటే బ్రహ్మాండంగా ఆర్గానిక్ వేసుకొని దగ్గరపాటులో ఉన్నటువంటి మన గవర్నమెంట్ టీచర్స్ ఉంటారు, వీళ్ళు వాళ్ళు ఉంటారు, కమ్యూనికేషన్ పెంచుకొని బ్రహ్మాండంగా అంతగా మనకు చేత కాకపోతే కూలీలతో చేయించుకొని వాళ్ళకు పోయి డైరెక్ట్ అమ్మితే మంచి ప్రైస్లో మనం అమ్ముకోవచ్చు, హ్యాపీగా ఉండొచ్చు, ఎటువంటి డ్యూటీ లేదు, ఎటువంటి టెన్షన్ ఉండదు.
ఓకే. ఉమ్, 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 ఉమ్. <laughs>
మంచిగా మన పొలంలో మన ఇష్టం వచ్చినప్పుడు పోయి మనం వ్యవసాయం చేసుకోవచ్చు.
Okay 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 Balakrishna, thank you.
Sir thank you sir, thank you sir, thank you.
Right. Okay.